రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే, రాష్ట్రం మొత్తంలో మనకు నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉంటారు, తెలుసుగా ఆ విషయం మీరు. ఒక్కొక్క ఎమ్మెల్యేకు ఒక్కొక్క నియోజకవర్గం ఉంటుంది. ఆ నియోజకవర్గానికి సంబంధించి ఎలా అభివృద్ధి చెందాలి, ఎలా మనం ఇంతకు ముందు కన్నా ఇప్పటికి ఇంకా ముందుకు ఎలా వెళ్ళాలి. మనకు స్వాతంత్రం వచ్చింది భారతదేశానికి, మీ అందరికి గుర్తుందా? ఎప్పుడు వచ్చింది మనకు స్వాతంత్ర్యం? పంతొమ్మిది వందల నలభై ఏడు, నైన్టీన్ ఫార్టీ సెవెన్ వచ్చింది కదా. సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చింది కాబట్టి రెండు వేల నలభై ఏడుకు వంద సంవత్సరాలు అవుతుంది. ఈ వంద సంవత్సరాల్లో మనము ఖచ్చితంగా మిగతా అభివృద్ధి చెందిన దేశాల సరసన ఉండటానికి మనం చాలా కష్టపడాల్సి ఉంది, చాలా ప్లానింగ్ చేయాల్సిన అవసరం ఉంది ఒక ప్రభుత్వంగా. అలా ప్లాన్ చేసుకొని మిగతా ఇప్పుడు అభివృద్ధి చెందిన దేశాలు మీకు తెలుసా, అమెరికా, జపాన్, జర్మనీ, ఇలా ఎలా అయితే అక్కడ అభివృద్ధి చెందారో అలా అలాంటి దేశాల పక్కన మనం కూడా ఉండాలనే ఉద్దేశంతో మన భారత ప్రభుత్వం ఏం చేసిందంటే వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు, Viksit Bharat twenty forty seven అనే ఒక మిషన్ స్టార్ట్ చేసింది. అంటే ఆ మిషన్లో భాగంగా ఎవరికీ పేదరికం ఉండకూడదు, అందరూ బాగా చదువుకోవాలి, అందరికీ ఉద్యోగ అవకాశాలు రావాలి, ఇలా అన్ని మన జీవితంలో ఉపయోగించే అన్ని విషయాల్లో కూడా ఖచ్చితంగా మనము టెక్నాలజీని, సాంకేతికతను ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో మన భారత ప్రభుత్వము ఈ పథకం తీసుకొచ్చింది. దానికి అనుబంధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే, ముఖ్యమంత్రి గారు ఉన్నారు కదా, గౌరవనీయ మన చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఆయన ఉద్దేశంలో Swarnandhra vision twenty forty seven start అయింది.
వస్తున్నాను, వస్తున్నాను.
అంటే ప్రతి రాష్ట్రము అభివృద్ధి చెందితే ఆటోమేటిక్గా దేశం అభివృద్ధి చెందుతుంది, అంతే కదా. ఇప్పుడు ఇంట్లో నలుగురు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు. ఒక్కళ్ళకి జాబ్ వస్తే ఇంకో పిల్లాడికి సంతోషం ఉండదు, ఇంకో పిల్లాడికి కూడా మంచి జాబ్ వస్తే, ఇంకొక పాపకు కూడా మంచి జాబ్ వస్తే, అట్లా అందరికి వస్తున్నప్పుడు ఆ కుటుంబం అభివృద్ధి చెందుతుంది. అలానే భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు అభివృద్ధి చెందితే మనం రెండు వేల నలభై ఏడు కల్లా అభివృద్ధి చెందిన దేశంగా రూపాంతరం చెందుతామనేది మన భారత ప్రభుత్వం యొక్క లక్ష్యం. దానికి అనుగుణంగా మన రాష్ట్ర ప్రభుత్వం వారు vision twenty forty seven, Swarnandhra twenty forty seven అనే ఒక మిషన్ స్టార్ట్ చేసింది. ఆ మిషన్లో భాగంగా ప్రతి ఎమ్మెల్యే గారికి ఒక్కొక్క ప్లానింగ్ డిపార్ట్మెంట్ నుంచి ఒక్కొక్క అధికారిని ఇచ్చింది. నేను ఆ ప్లానింగ్ డిపార్ట్మెంట్ నుంచి, అంటే ప్రణాళిక సంఘం నుంచి, ప్రణాళిక విభాగం నుంచి నేను రావడం జరిగింది. దాంతోపాటు కేపీఎస్సీలు ఉంటాయి. ప్రతి డిపార్ట్మెంట్కి మేము అన్ని డిపార్ట్మెంట్లు చూస్తుంటాం, మానిటర్ చేస్తూ ఉంటాం. ప్రతి డిపార్ట్మెంట్లో ఒక పది ఇరవై సబ్ సెక్షన్స్ ఉంటాయి.
అవి ఎలా పెర్ఫామ్ చేశాయి, గత లాస్ట్ మంత్ కంటే ఈ మంత్ ఇంకా బాగుందా లేదా, మనం అభివృద్ధి చెందుతున్నామా లేదా మళ్ళీ డివేట్ అయ్యామా. ఫర్ ఎగ్జాంపుల్ మా అగ్రికల్చర్ ఉంది. లాస్ట్ ఇయర్ ఒక రైతుకు అంటే ఒక ఊర్లో ఒక వంద క్వింటాలు వచ్చింది అనుకోండి ఉత్పత్తి, ఈ సంవత్సరం ఒక నూట పది కిలో క్వింటాల్స్ అనుకో, మనకు కొంచెం పెరిగినట్టే కదా. అంటే ఏరియా పెరిగినా ఉత్పత్తి పెరిగినా కూడా మనం అభివృద్ధి చెందినట్టే కదా. అట్లా అన్ని విషయాల్లో ఒక హాస్పిటల్లో పోయిన సంవత్సరము శిశు శిశువులు ఉన్నారు, పిల్లలకు పుట్టినప్పుడు కొంతమంది చనిపోతుంటారు. అట్లాంటి తగ్గాలి, నెగిటివ్ విషయాలు తగ్గాలి, పాజిటివ్ విషయాలు పెరగాలి, దొంగతనాలు తగ్గాలి, అర్థమైందా, ఆదాయం పెరగాలి. ఇలా అన్ని విషయాల్లో నుంచి అభివృద్ధి సాధిస్తూ మనం రెండు వేల నలభై ఏడు వరకు ఖచ్చితంగా అభివృద్ధి చెందిన దేశాల సరసన ఉండాలనేది మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క మరియు దేశ ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశం. ఆ ఉద్దేశంలో నుంచే స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ వచ్చింది. దాని కోసం మేము వచ్చాము. ఈ వచ్చిన క్రమంలో ఏమైందంటే నిన్న నేను ఈ ట్రస్ట్ది ఒక పాంప్లెట్ చూడటం జరిగింది. చూసి వెంటనే ఫోన్ చేశాను సార్కి, మీ సార్కి ఫోన్ చేశారు. సారు కలెక్టర్ ఆఫీస్లో ఉండి కూడా నేను రమ్మన్నానే నా రిక్వెస్ట్ మీద మా ఆఫీస్కి రావడం జరిగింది. మా ఆఫీస్ మున్సిపల్ ఆఫీస్లో ఉంటుంది పక్కన, రావడం జరిగింది. మేము కాసేపు కలిసి మాట్లాడుకోవడం జరిగింది. ఆ టైంలోనే మేము ఇలా చేస్తున్నామండి, కొంతమంది పిల్లల్ని ఇలా మద్రసా ఉంది ఏర్పాటు చేస్తున్నాము, అలానే కొంతమందికి మిషన్ నేర్పిస్తూ టైలరింగ్ నేర్పిస్తుంటాము, కొన్ని కొన్ని ఏరియాల్లో మెడికల్ క్యాంప్స్ నిర్వహిస్తామని సార్ చెప్పడం జరిగింది. నేను దాన్ని చాలా సంతోషించాను, ఇన్స్పైర్ అయ్యాను. మీతో నేను ఖచ్చితంగా ఇక్కడ నంద్యాలలో ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు మీతో నేను కలిసి నడుస్తానని సార్కి మాట ఇవ్వడం జరిగింది. ఆ దాంట్లో భాగంగానే ఇవాళ రావడం జరిగింది. దాంతోపాటు మిత్రులు కూడా వచ్చారు. వీళ్ళు కంప్యూటర్ సంబంధించిన కోర్సు స్టార్ట్ చేస్తున్నామని చెప్పారు సార్. ఒకసారి మీతో కూడా మాట్లాడదాము, కలిసినట్టు ఉంటుందని చెప్పేసి వచ్చాను. మీ అందరూ జీవితంలో ఇంకా ఇంతకన్నా క్రమశిక్షణగా ఉంటూ ఇంతకన్నా అభివృద్ధి చెంది మీ కుటుంబాలకు, మీ మీ ఊరికి, మీ ప్రాంతానికి ఇంకా మంచి పేరు తెస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు రవీంద్రనాథ్. నేను ఎంటెక్ చేశాను, twenty twenty three pass out. కేరళలో చదివాను అనమాట. ఈరోజు నేను తను ఇద్దరం కలిసి క్యూబికా అనే ఒక ఇన్స్టిట్యూట్ని మొదలుపెట్టాము. ఈ ఇన్స్టిట్యూట్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే చిన్నపిల్లలు చిన్నపిల్లలు చిన్నప్పటి నుంచే కంప్యూటర్స్లో ఒక అవగాహన, అది ఎలాంటి అవగాహన అంటే అది పెరుగుతూ పెరుగుతూ పెరుగుతున్నప్పుడే కంప్యూటర్స్ గురించి పూర్తిగా తెలుసుకొని ఇప్పుడు ఇన్ని దేశాలలో ఫస్ట్ నిలిచిన దేశం ఏదంటే ఆర్థికంగా అయినా కానీ మోస్ట్ డెవలప్డ్ కంట్రీస్లో తీస్తే ఏ దేశాలు ఉన్నాయో చెప్తారా ఎవరైనా?
మాట్లాడాలి మీరు కూడా.
మోస్ట్ డెవలప్డ్ కంట్రీస్ అంటారు కదా, అలాంటి లిస్టులో ఫస్ట్లో ఉన్న కంట్రీస్ ఏమున్నాయి చెప్పండి?
అమెరికా, జపాన్, జర్మనీ, China కూడా.
China.
ఎందుకు ఇవి ఇంత డెవలప్ అయిపోయాయి, ఎందుకు ఇండియా ఇంకా డెవలప్ అవ్వట్లేదు అంటే కంప్యూటర్స్. కంప్యూటర్సే బ్యాక్ ఎండ్ అనమాట, బ్యాక్ బోన్ లాంటివి. వాటిల్లో ఎవరైతే హైయెస్ట్ డెవలప్మెంట్కి వెళ్ళిపోతారో ఆ దేశాలు ఆటోమేటిక్గా పైకి వెళ్ళిపోతాయి. మిగతా దేశాలన్నీ ఎంతసేపు ఉన్నా అండర్ డెవలప్డ్ కిందనే ఉండిపోతాయి అన్నమాట. సో అలాంటి పరిస్థితి ఇండియాకు ఉండకూడదనే ఉద్దేశంతోనే ఈ క్యూబికా సంస్థను మొదలుపెట్టాము. ఎందుకు అంటే అటువైపు పిల్లలకు చిన్నప్పటి నుండే కంప్యూటర్స్లో పూర్తి అవగాహన అనేది కలిగి కలిగిస్తున్నారు. వాళ్ళకు ఆ వసతులు ఉన్నాయి, నేర్చుకుంటూ వెళ్ళిపోతున్నారు, వాళ్ళు ఎదుగుతూ వెళ్ళిపోతున్నారు. కానీ మనం మాత్రం అలానే ఉండిపోతున్నాం. సో ఇలాంటి పరిస్థితి ఉండకూడదని మేము ఈ ఆర్గనైజేషన్ అనేది ఓపెన్ చేసాము. పిల్లలకు చిన్నప్పటి నుండే అన్నీ నేర్పిస్తూ వస్తున్నాం అన్నమాట.
ప్రభుత్వ ఆఫీసుల్లో ఎట్లా ఉంటాయంటే కార్యాలయాల్లో అందరు రిజిస్ట్రేషన్ రిజిస్టర్లు ఉన్నాయి. మీకు అందరు గుర్తేనా? మీ పిల్లలు కదా, మీకు తెలిసి తెలిసి ఉండకపోవచ్చు. నేను చిన్నప్పుడు ఏదైనా బ్యాంక్కి వెళ్తే అందరు రాస్తా ఉండేవాళ్ళు. ఒకసారి కంప్యూటర్ వచ్చిన తర్వాత వాళ్లకు ఏమనుకున్నారు, బిగినింగ్లో కంప్యూటర్ వస్తే చాలా ఉద్యోగాలు పోతాయనే ఒక నమ్మకం ఉండేది, ఒక అపో అపో అపోహ ఉండేది. కంప్యూటర్ వస్తే మా పరిస్థితి ఏంటి, మేమేం చేస్తాము, కంప్యూటర్లు ఆ పని చేస్తాయి అనుకున్నారు. ఆ తర్వాత రోబోలు వచ్చాయి. రోబో వచ్చిన తర్వాత ఏమైంది, మేము చేసే పని అవి చేస్తాయి, మాకు పని ఉండదు అనుకున్నారు. ఇప్పుడు రేపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినా కూడా మన ఉద్యోగాలు ఎక్కడికి పోవు. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. నిన్న మొన్న ఎక్కడ విన్నా నేను. ఇప్పుడు ఒక మనిషి ఉన్నాడు, పరిగెత్తుతున్నాడు, నడుస్తున్నాడు, ఒక దూరం నడుస్తున్నాడు. అతనికి ఒక బైక్ దొరికింది, అతను బైక్ మీద వెళ్తాడు. ఇక్కడ పోటీ మనిషికి బైక్ కాదు, పోటీ నడిచే మనిషికి బైక్ మీద వెళ్ళే మనిషికి పోటీ. అప్పుడు బైక్ లేకపోతే ఎంత నిదానంగా వెళ్ళేవాడు, బైక్ ఉండటం వల్ల ఎంత ఎంత వేగంగా వెళ్తున్నాడో అర్థం చేసుకోవాలి. అలానే మనం కూడా మన జీవితంలో సాంకేతికతను మనము ఖచ్చితంగా స్వాగతించాలి. తద్వారా ఏమవుద్ది, మనకు ఇప్పుడు ఉన్న కెపాసిటీని మించి ఒక కంప్యూటర్ నాలెడ్జ్ కానీ వేరే ఏదన్నా కోడింగ్ నాలెడ్జ్గా ఉన్నప్పుడు దా మన కెపాసిటీ దానికి యాడ్ అవుతుంది. మనకి ఏదైతే టెక్నాలజీ వచ్చిందో అది మనకు దీనికి యాడ్ అయ్యి మన కెపాసిటీ ఇంప్రూవ్ అవుతుంది, అంటే మన యొక్క ఉత్పాదకత పెరుగుతుంది. ఒకప్పుడు మీకు తెలిసే ఉంటుంది, ఒక మిషన్ లో నుంచి ఒక ఒక రాయి శిల్పం చెక్కాలంటే ఎన్నో వంద రోజులు పడుతుంది, కొన్ని వందల గంటలు పడుతుంది. ఇలా ఇప్పుడు అలా కాదు కదా, ఒకే రకమైన ఒక శిల్పాన్ని, ఒక స్టాచ్యూను అతి తక్కువ టైంలో ఎక్కువ మనం చేయలేము, ఎందుకంటే అది టెక్నాలజీ. అలా అన్ని రంగాలలో ఇవాళ సాంకేతికత చొచ్చుకుని వస్తుంది. ఖచ్చితంగా ఎవరైనా సరే మనం కూడా ప్రతి ఒక్కళ్ళు సాంకేతికతను మన జీవితంలో భాగస్వామ్యం చేసుకుంటేనే మనకు అభివృద్ధి. సార్ చెప్పినట్టు నేను, మాకు అప్పుడు ఇంత కంప్యూటర్లు లేవు. డిగ్రీ ఫస్ట్ ఇయర్ తర్వాత నేను కంప్యూటర్ నేర్చుకున్నాను వాస్తవంగా. నిన్న మాకు దీనికి ఎలిజిబిలిటీ ఏమడిగారంటే ఈ పోస్టుకు ఖచ్చితంగా ఎంబీఏ చదివి ఉండాలి, ఖచ్చితంగా నాలుగు సంవత్సరాలు జాబ్ చేసి ఉండాలి, ఖచ్చితంగా కంప్యూటర్ అప్లికేషన్స్ లో టచ్ ఉండాలి. అది మీకు రకరకాలుగా M S Office, internet, dashboard usage వీటిలో ప్రావీణ్యం ఉండాలి. ఒక గవర్నమెంటే ప్రత్యేకంగా కంప్యూటర్ తెలుసు అడిగినప్పుడు మిగతా ప్రైవేట్ సంస్థలు ఎంత అవసరమో మీరు ఆలోచించండి. మీరు అనుకుంటారు ఏదో తర్వాత సరే మేము అమ్మాయిలం కదా పెళ్లి చేసుకుంటాం అనుకుంటారు. కాదు, చాలా మంది ప్రపంచంలో ఇవాళ ఆడమగ తేడా లేదు. మీరు ఎంత చదివితే మీకు అన్ని అవకాశాలు ఉన్నాయి. మీరు ఎలా అయినా మీ ధర్మాన్ని మీరు చేసుకుంటూ మీ రిలీజియస్ రెస్ట్రిక్షన్స్ చేసుకుంటూ కూడా ఎంతో గొప్పలు ఉన్నారు ప్రపంచంలో. చాలా మంది ఉన్నారు మేధావులు. వాళ్ళల్లో మీరు కూడా కావాలంటే సార్ చెప్పినట్టు ఈ కంప్యూటర్ పరిజ్ఞానం ఖచ్చితంగా మీరు అలవాటు చేసుకోవాలి, నేర్చుకోవాలి, కష్టపడాలి, సాధించాలి. సరేనా?
సార్ చెప్పిన ఎగ్జాంపుల్ చాలా బాగుంది. నడుచుకుంటూ వెళ్తారు, నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు సైకిల్ వచ్చింది. ఇప్పుడు నడుచుకున్న వాళ్ళు ఏమనుకునే వాళ్ళు, మేము వెనకబడిపోతాం కదా అనుకుంటారు. ఎవరు ముందుకు వెళ్ళిపోతారు? సైకిల్ నేర్చుకున్న వాడే ముందుకెళ్తాడు. సైకిల్ నడిపే వాళ్ళు ఉన్నంత కాలము బాగానే ఉంది. ఎప్పుడైతే బైక్ వచ్చిందో మళ్ళీ సైకిల్ వాళ్ళు ఆలోచించారు, అవును మేము వెనకబడిపోతాం కదా అని. మళ్ళీ ఎవరు ముందుకు వెళ్ళగలుగుతారు? ఎవరైతే బైక్ నడపడం నేర్చుకున్న వాళ్ళు వాళ్ళు మాత్రమే ముందుకెళ్తారు. అలా టెక్నాలజీ కూడా ఎలా ఉందంటే నెక్స్ట్ ఏది నేర్చుకుంటారో వాళ్ళకు ఉద్యోగాలు ఉంటాయి. వాళ్ళకి ఎలాంటి బ్యాక్లాగ్ కానీ ఏం డోకా ఏమి ఉండదు, అబ్బా మాకు రావే అనే ఉద్దేశం ఉండదు. సో మీరు ఏంటంటే ఇది మన లిమిట్ అనుకోకుండా చదవడంలో ఎంత వీలైతే అంత ముందుకు వెళ్ళాలి. ఓకేనా? క్రితము ల్యాండ్ లైన్ ఉండేదా? చూసారా ల్యాండ్ లైన్ ఫోన్స్?
చూసి ఉండకపోవచ్చు, సినిమాలో చూసుంటారు.
కొంతమంది. సో ల్యాండ్ లైన్ ఫోన్స్ ఉన్నప్పుడు ఒక పర్సన్ బాగా చేసేవాడు అనమాట. రిపేర్స్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ తనకు పూర్తి అవగాహన ఉంది ల్యాండ్ లైన్ మీద. ఇప్పుడు ఈ కాలంలో మొబైల్ ఫోన్స్ వచ్చాయి. తనకు జాబ్ వస్తుందా? ఎవరు నీకు ల్యాండ్ లైన్ కదా అవసరం లేదు పో అంటారు. సేమ్ అలానే ఇప్పుడు మొబైల్స్ చూస్తున్నారా, ఇక్కడ నుంచి పది పదహైదు సంవత్సరాల తర్వాత మళ్ళీ కొత్త టెక్నాలజీస్ వస్తాయి. ఇప్పుడు మొబైల్స్ ఎంత కామన్ అయిపోయాయో అలా కామన్ అయ్యే టెక్నాలజీస్ అన్నీ చెప్తాను చూడండి. మామూలుగా యానిమేషన్ మూవీస్ చూసారా ఎప్పుడైనా? ఒక యానిమేషన్ మూవీ తీయాలంటే కూడా ఎంత ఖర్చు అవుతుందంటే సుమారుగా రెండు వేల కోట్లు ఖర్చు అవుతుంది. ఆ రెండు వేల కోట్లు ఎవరికి ఇస్తారనుకుంటున్నారు? ఎవరైతే సినిమా కోసం పనిచేస్తున్నారో వాళ్ళకి ఇస్తారు. ఆ సినిమా కోసం ఎవరు పనిచేస్తారంటే కంప్యూటర్స్లో యానిమేషన్ చేసేవాళ్ళు. సో మేము ఏంటంటే ఇలా కంప్యూటర్లో ఏ ఏ రంగాల్లో ఉపయోగించి ఎక్కువ శాలరీస్ అంటే ఎక్కువ ఆదాయాన్ని పొందుతున్నారో అలాంటి కోర్సులన్నింటినీ కలిపి ఒక చోటు తీసుకురావడమే క్యూబికా అంటే అర్థం. సో ఇంకొకటి డ్రోన్స్ చెప్పాను కదా, అలానే A R V R augmented reality, virtual reality అని ఒకటి ఉంది. ఇప్పుడు ఇది స్పెట్స్ లా ఉంటుంది, చూసారా ఎప్పుడైనా? ఎవరైనా ఒక్కరైనా చూసావు కదా ఆగ్మెంటెడ్ రియాలిటీ అని. ఇప్పుడు ఫోన్ ఎంత కామన్ అవుతుందో ఇరవై ఏళ్ళ తర్వాత అది కామన్ అయిపోతుంది. ఎవరైతే ఫోన్లో అప్లికేషన్స్ రాయడం నేర్చుకున్నారో వాళ్ళకు చాలా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఎంత అంటే మీరు ఇప్పుడు వెళ్ళినా, ఇప్పుడు కరెక్ట్గా మేము నేర్పించే నేర్పించుకో నేర్చుకొని ఎక్కడికైనా వెళ్ళినా కూడా మీకు ఎంత లేదన్నా పన్నెండు లక్షలు పదమూడు లక్షలు జాబ్ కూడా వస్తుంది. అలా ఎంత కామనో భవిష్యత్తులో ఏఆర్ విఆర్ మీద వస్తుంది. అదొకటి నేర్పిస్తాం. డ్రోన్స్ మీద ఉంటుంది, డ్రోన్స్ మీద నేర్పిస్తున్నాం. అలానే ఐఓటీ తెలుసా? ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ అంటే మనం ఇక్కడ కూర్చొని ఇంట్లో ఏసీ కానీ టీవీ కానీ అన్ని కంట్రోల్ చేయొచ్చు. ఎంతవరకు అనేది అది దాన్ని ఐఓటీ అంటారు, ఇన్ ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ అని చెప్పి. ఇలా భవిష్యత్తులో ఏవైతే శాసిస్తాయో ప్రపంచాన్ని టెక్నాలజీస్, ఆ టెక్నాలజీస్ నేర్పించడమే మా మెయిన్ గోల్ అనమాట. అర్థమైందా? అంటే ఒక ఓవర్వ్యూ అనమాట, మేమేం నేర్పించబోతున్నాం పిల్లలకి అనేది. ఫస్ట్ ఏంటంటే కంప్యూటర్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా వచ్చాయి, దాని లోపల మనం ఏం చేయగలుగుతాము, ఫ్యూచర్లో ఎలా మారుతాయి కంప్యూటర్స్, రోబోట్స్ ఎలా ఉంటాయి అనేది చూపిస్తున్నాను. ఫస్ట్లో కంప్యూటర్స్ చాలా పెద్ద పెద్దగా ఉండేవి అనమాట. తర్వాత ప్రోగ్రామింగ్, మనం అలా ప్రోగ్రామ్స్ యూజ్ చేసి ఇలాంటి రోబోట్స్ని ఎలా తయారు చేయాలి. తర్వాత ఇలా డ్రోన్స్ కూడా మనం ఎలా తయారు చేయగలుగుతాము. సైన్స్ ఎక్స్పెరిమెంట్స్, మీరు ఫిజిక్స్ చదువు చదివారా? చదువుతున్నారు కదా, సో ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నారా? యాక్చువల్గా మనం చదివేదానికన్నా ఒక్క ఎక్స్పెరిమెంట్ చూస్తే మనకు చాలా అర్థమవుతుంది అనమాట. One picture is thousand words అనమాట. కొటేషన్ ఉంటుంది కదా, ఒక్క పిక్చర్ థౌజండ్ వర్డ్స్కి సమానం అవుతుంది. అలా మనం చా మేము తీసుకురాబోయే ఈ కోచింగ్లో సో that మీకు ఫిజిక్స్ కానీ ఏదైనా ఈజీగా అర్థమవుతుంది. తర్వాత ఇలా యానిమేషన్స్ చేయగలిగేది, యానిమేషన్ మూవీస్ కోసం చెప్తాను చెప్పాను కదా, ఇలా నేర్పించడము. ఇంకొకటి ఏంటంటే మనకు ప్రతి సంవత్సరం కానీ రెండేళ్ళకి ఒకసారి కానీ కొత్త ఫోన్లు వస్తుంటాయి, కార్లు వస్తుంటాయి, ఏవైనా వాచెస్ కానీ వస్తాయి. మనకు ఎలా తెలుస్తుంది? బయట ఎక్కడికైనా వెళ్తే ఒక పోస్టర్ చూస్తామా, ఆ పోస్టర్ని తయారు చేసే వాళ్ళకు కూడా అసలు చాలా ఎక్కువ శాలరీస్ ఉంటాయి. ఒక పోస్టర్ కరెక్ట్గా చాలా అందంగా వచ్చిందంటే ఒక పోస్టర్కి రెండు లక్షలు కూడా ఇస్తారు. అది కూడా మనం ఇంట్లో కూర్చొని ఫ్రీలాన్సింగ్ అని చెప్పి మనం ఇంట్లో నుంచే సంపాదించవచ్చు. అలాంటివి ఇదొకటి గ్రాఫిక్ డిజైనింగ్ అనమాట. తర్వాత చెప్పాను కదా ఏఆర్ విఆర్ అని చెప్పి ఇప్పుడు ఫోన్లు ఎంత కామన్ అయ్యాయో భవిష్యత్తులో ఒక మనిషి బొమ్మ ఇలా ప్రొజెక్షన్ వస్తుంది అనమాట. ఇలాంటివి చాలా కామన్ అయిపోయాయి, అయిపోతాయి కూడా, ఇప్పటికే వచ్చాయి ఇలాంటివి కొన్ని చోట్ల. ఇది విఆర్ విజన్.
ఇప్పుడు మనకు ఇక్కడ చూస్తే రూమ్లో మీరందరు కనిపిస్తున్నారా? అది పెట్టుకొని విఆర్ ఆన్ చేస్తే ఇక మీరు ఎవ్వరు కనిపించారు అనమాట. లోపల ఇంకో ప్రపంచం కనపడుతుంది, దాన్ని విఆర్ అంటారు, వర్చువల్ రియాలిటీ అనమాట. ఇలాంటి టెక్నాలజీస్ అన్ని, ఇదేంటంటే జస్ట్ ఇంట్రడక్షన్, మేము ఇంకా అన్ని కవర్ చేయలేదు. ఇలాంటి టెక్నాలజీస్ మేము పిల్లలకు నేర్పించబోతున్నాం, ఓకేనా? సో నేను ఫస్ట్ అడుగుతాను. ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఏంటంటే, which among the following, sir కొంచెం జరగండి, అందరికి కనిపిస్తాను. Which among the following is a computer అని అడుగుతున్నాను. నేను ఇప్పుడు నాలుగు పిక్చర్స్ చూపిస్తాను, వీటిలో కంప్యూటర్ ఏదో కరెక్ట్గా ఐడెంటిఫై చేయండి. కంప్యూటర్ అంటే మీకు తెలిసిన డెఫినేషన్ చెప్పండి.
మంచి క్వశ్చన్ అడిగారు సార్. కంప్యూటర్, కంప్యూటింగ్ అంటే ఏంటో చెప్పండి అసలు.
సో కంప్యూటర్ అంటే డెఫినేషన్ ఏంటంటే, మనం మన దగ్గర నుండి ఇన్ఫర్మేషన్ తీసుకొని, డేటాను తీసుకొని దాన్ని ప్రాసెస్ చేసి అవుట్పుట్ని ఇస్తుందో ఆ మొత్తం సిస్టమ్ని కంప్యూటర్ అంటారు, ఓకేనా? మీరు ఫస్ట్ అది కంప్యూటర్ అన్నారు కదా, దీన్ని ఏమంటారంటే డెస్క్ టాప్ అంటారు. ఫోర్త్ది వచ్చేసి ల్యాప్టాప్ అంటారు, సెకండ్ది మొబైల్, థర్డ్ది ట్యాబ్లెట్. ఇవన్నీ కూడా కంప్యూటర్సే. ఎందుకు కంప్యూటర్స్ చెప్పండి? ఇది ఇన్పుట్ కీబోర్డ్ మౌస్ ద్వారా తీసుకుంటుంది, కంప్యూటర్ లోపల ప్రాసెస్ చేస్తుంది, మానిటర్ ద్వారా మనకు బయటికి చూపిస్తుంది, అవునా? ల్యాప్టాప్లో కూడా అదే జరుగుతుందా? టచ్ ప్యాడ్ ఉంటుంది, ఇదిగోండి ఇది ఇలా టచ్ ప్యాడ్ ఉంటుంది, టచ్ ప్యాడ్ ఉంది, కీబోర్డ్ ఉంది, ప్రాసెస్ చేసి మనకు స్క్రీన్లో అవుట్పుట్ని చూపిస్తుంది. ఇది టచ్ ఇన్పుట్ అనమాట. కీబోర్డ్ ఉండదు కానీ టచ్ ఇన్పుటే కదా, ప్రాసెస్ చేస్తుంది, అవుట్పుట్ ఇస్తుంది. ఫోన్ కూడా మీరు నెంబర్ కొడుతున్నారు, ప్రాసెస్ చేసి వేరే ఎక్కడో ఉన్న పర్సన్కి కనెక్ట్ చేస్తుందా, అది అవుట్పుట్కి వెళ్తుందా? సో ఇది కూడా కంప్యూటరే. అది మెయిన్ మెయిన్ డెఫినేషన్ ఏంటంటే, కంప్యూటర్ అంటే ఇన్పుట్స్ని తీసుకొని ప్రాసెస్ చేసి అవుట్పుట్స్ని ఇవ్వడం అనమాట. మరి ఇలా ఉన్నప్పుడు ప్రింటర్ కూడా కంప్యూటరే కదా సార్ అనొచ్చు, అవునా? ఎందుకు? అది కూడా ఇన్పుట్ని తీసుకొని ప్రాసెస్ చేసి మనకు అవుట్పుట్ పేపర్ ఇస్తుంది అనే కదా మీ డౌట్. ఏంటంటే కంప్యూటర్ అని దేనంటారంటే మల్టీ టాస్కింగ్ చేయగలగాలి, ఓకేనా? ప్రింటర్ ఒక మెయిన్ పని ఏంటి? ప్రింటింగ్. ప్రింటింగ్ తప్ప అది ఏమైనా వేరే పని చేస్తుందా? చెయ్యదు కదా. అలానే వాషింగ్ మిషన్ కూడా తీసుకుందాం. మీరు ఇన్పుట్ ఇస్తారు, సెట్ చేస్తారు టైమర్, అది రొటేషన్ అయ్యి బట్టలు డ్రై చేసేసి మనకు బట్టలంతా ఇస్తుంది. సో ఇన్పుట్ ఇన్పుట్ ఇస్తున్నాము, చేస్తుంది, బయటికి వస్తుంది. అది కంప్యూటర్ అవ్వదు కదా. దాని పని ఏంటి? వాషింగ్ ఒకటే. సో ఎలాంటి సిస్టమ్స్కి అయితే మల్టీ టాస్కింగ్ కెపాసిటీ ఉంటుందో వాటిని కంప్యూటర్స్ అంటారు. మొబైల్ ఒకటి తీసుకుంటే మీరు ఎన్ని అప్లికేషన్స్ చేయొచ్చు, అవునా? దానికి రకరకాల సెన్సార్స్ కూడా ఉన్నాయి, అవునా? సో అందుకు కంప్యూటర్ అవుతుంది, ఓకేనా?
Which what is the computer అన్నా కదా, దానికి డెఫినేషన్ అనమాట. Takes the input, process the information, gives output. Work model అంటే ఎగ్జాంపుల్ ఇచ్చాను అనమాట. ఇప్పుడు మీరు కీబోర్డ్లో ఏ అని టైప్ చేస్తే అది అర్థం చేసుకొని సిపియు దాన్ని మానిటర్లో చూపిస్తుంది అనమాట. మూడు, ఓకేనా? తర్వాత ఇంకొక క్వశ్చన్, అసలు కంప్యూటర్స్ ఎందుకు కావాలి చెప్పండి. సరే, ఫస్ట్ ఏంటంటే మనకు వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేస్తున్నామా? కంప్యూటర్లో క్యాలిక్యులేటర్ ఓపెన్ చేస్తాం, మనకు రాని పెద్ద పెద్ద నెంబర్స్ కూడా అన్నీ క్యాలిక్యులేట్ చేస్తున్నామా? సో అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అన్నీ సాల్వ్ చేయడానికి యూజ్ చేస్తాం, అవునా? తర్వాత టు do calculations, calculator. ఇదేం ప్రాబ్లం అంటే ఎగ్జాంపుల్ చూడండి, మీరు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? మొత్తం థర్టీ మెంబర్స్ ఉన్నారు. మీ పేరు, మీ రోల్ నెంబరు, మీరు ఏ క్లాస్, అలాంటిది పేపర్ మీద రాసుకుంటూ వెళ్తే ఆ పేపర్ ఎప్పుడు పోతుందో తెలియదు. దానికి మనం ఏం చేస్తున్నాం, సాఫ్ట్ కాపీగా వర్డ్లో కానీ ఎక్సెల్లో కానీ ఒక టేబుల్ వేసేసి రాస్తాం, అది ఎప్పటికీ ఉండిపోతుంది. సో మన ప్రాబ్లమ్కి సొల్యూషన్ దొరికినట్టున అలాంటి మల్టిపుల్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ కోసం కంప్యూటర్ని వాడతారు. అలానే క్యాలిక్యులేషన్స్ చేయడానికి వాడతారు, టు స్టోర్ the information. మనం ఫోటోలు దిగుతాం, అవి స్టోర్ చేస్తామా కంప్యూటర్స్లో? అలా అలా మనకు ఏ ఎక్కడెక్కడ యూజ్ అవుతుంది అనేది మీరు చెప్పాలి యాక్చువల్గా, why do we need computers అన్నప్పుడు, ఓకేనా? తర్వాత where do we see computers, దీనికి ఒక్కటి ఆన్సర్ చెప్పండి, ఎక్కడెక్కడ చూస్తున్నాం కంప్యూటర్స్? స్కూల్స్లో చూసారా? హాస్పిటల్స్, అవునా? తర్వాత బ్యాంక్స్, షాప్స్.
అసలు కంప్యూటర్ ఎక్కడ వాడరు అడగండి, ఎక్కడ వాడరో ఉపయోగించరో అడగండి. అసలు కంప్యూటర్ ఎక్కడ ఉపయోగించరు మీకు ఐడియా ఉంది? అసలు ఎక్కడ ఉపయోగించరు కంప్యూటర్ను? ఎక్కడ ఉపయోగించరు అంటే అర్థం ఏంటి? ప్రతి చోట కంప్యూటర్ వినియోగంలో ఉంటుంది. మొబైల్ ఫోన్ కూడా కంప్యూటర్తో సమానమే.
Software, hardware items.
ఓకేనా? అర్థమైందా? సో ఇంకా ఇలాంటివి ఇంకా చాలా ఉంటాయి అని నేర్పించడమే మా పని అనమాట, ఓకేనా?